Hi friends, welcome to Rambabu fishing channel. అన్ని కృష్ణానదికి వచ్చేసాం. ఇదే రేవు చూడండి. రేవు ఎంత తగ్గింది అనుకున్నారు, చాలా తగ్గింది. కనీసం చాలా రేవు తగ్గింది. నేను ఇంతవరకు గాలాలు వేసింది. ఈడ పెద్ద చేపలు పడ్డది. ఇగో లొకేషను చూడండి. ఇగో ఈడ ఈ చెట్టు కాడ కూర్చున్నాము మేము. ఎంత గాలాలు వేసాను, ఎంత తగ్గిందో చూడండి. రేవు చాలా తగ్గింది. మొన్న ఈ కొట్టు మునిగిపోయింది చూశారు కదా మీరు, కొట్టు అంతా మునిగిపోయింది. ఏడే నేను గాలాలు వేసింది చేపలకి చూడండి. ఇక రాళ్ళ మీద కూర్చునే వాళ్ళం మేము, ఒక మెట్ల మీద. ఆ మెట్ల మీద కూర్చొని గాలాలు వేసేవాళ్ళం. చూడండి ఎంత తగ్గిందంటే చాలా తగ్గింది రేవు. ఎంత తగ్గిపోయింది చాలా వరకు రేవు మొత్తం నీట్గా. ఇంకా తగ్గిద్ది రేవు, చాలా వెళ్ళిద్ది లోపలికి. ఇంకా తగ్గాల, తగ్గితే కానీ మనం పొజిషన్ బాగుంటుంది. మన చెట్టు కింద కూర్చునే వాళ్ళం. ఎన్ని అయ్యే గాలాలు ఇక్కడ వేసేవాడిని, చేప బాగుపడేది. చూడండి ఫ్రెండ్స్ ఎంత తగ్గిందో రేవు, చాలా తగ్గింది. మళ్ళీ అదే లొకేషన్కి వచ్చాము, కాకపోతే కొంచెం ముందుకెళ్ళాము. మేత రెడీ అవుతుంది. వాళ్ళకి కొత్త ఛానల్ కూడా వచ్చింది, PV ఫిషింగ్ ఛానల్ అని. అది కూడా మీరు లైక్ చేసి షేర్ చేయండి. ఇదిగో నది చూడండి ఎంత బాగుందో. ఇదంతా ఇదివరకు మునిగిపోయి ఉంది నది. ఫుడ్ రెడీ అవుతుంది, ఇంకా రెడీ చేయలే, చేస్తున్నాం. అందులో ఒక నానిద్దిలే అమ్మ, అది దాన్ని అటు పెట్టేసి చేస్తున్నాం. చూడండి, ఛానల్ కూడా లైక్ చేయండి, PV ఫిషింగ్ ఛానల్. చేపలు కూడా కలకల బాగా వేస్తున్నాయి. చూద్దాం ఏ చేప పడిద్దో. Thank you friends. Stick వేస్తున్నా చూసారా, మన దగ్గర స్టిక్ మిషన్ వేస్తున్నాను. ఎంత దూరంలో పడదు.
చూడండి ఫ్రెండ్స్, స్టిక్కులు మన కాడ దొరుకుతాయి. రైట్ హంటర్ ఇది 10 కిలోల కెపాసిటీ స్టిక్ ఇది. శ్రీ లక్ష్మీ పవన్ కుమారి ఫిషింగ్ స్టోర్లో దొరుకుతాయి. ఒరిజినల్ ఐటమ్. పెయింట్ కూడా సాల్ట్ వాటర్లో కూడా వాడుకోవచ్చు రాడ్డుకు, ఏం కాదు. ఇదిగో అట్టు ఊపుకున్నా కూడా రాడ్డుకి ఏం కాదు. మిషన్లో కూడా మంచిగా దొరుకుతాయి. మంచి వస్తువు మాత్రం నెంబర్ 1 వస్తువులు దొరుకుతాయి. ఆర్డర్ పెట్టుకోవాలి కానీ నెంబర్ 1 వస్తువు దొరికిద్ది. వస్తువు కూడా భయపడే పనే లేదు ఫ్రెండ్స్, ఏమో లేదు, వస్తువులు మంచిగా దొరుకుతాయి. ఇదిగో డబ్బాలు కూడా వేస్తున్నాను చూడండి, 2 డబ్బాలు. ఫ్రెండ్స్ చేసుకోవాలా వైరు, చాలా జాగ్రత్త కనుక ముందు చూసుకోవాలా జనాన్ని. Thank you friends. చూశారు కదా, మొత్తం 3 వేసాను, చూద్దాం ఏం పడతాయో. వెళ్ళిందిరా కాకి చిత్రాయి పెడుతుంది ఫ్రెండ్. ఇగో చూడండి, ఒకటి పడ్డది ఇప్పుడే స్టార్ట్, ఇప్పుడే చేపలు పడతాం స్టార్ట్ అయినాయి చూడండి. ఇదిగో ఒక్కటి బోని కాకి చిత్ర. చాలా రోజుల తర్వాత డబ్బా తిరిగింది ఇవ్వాలి, స్టార్టింగ్ ఇదే, చూద్దాం. ఈ డబ్బా పడ్డప్పుడు నువ్వు లావుది కానీ రా, డబ్బా పడ్డప్పుడు నువ్వు లావుది కానీ అంటున్నా. పుల్లోడు కావాలి రా దీనికి, గట్టి గుచ్చాలా. దీన్ని బతికే ఉందా, చచ్చిపోయింది అనుకున్నారు నేను. పుల్లోడు కావాలి షా.
చూడండి ఫ్రెండ్స్, ఏ చేప నాకు తెలీదు, పడ్డది ఇప్పుడే స్టార్టింగ్. చిన్నదో పెద్దదో తెలీదు. లోపల చెత్త ఉంటానా, లోపల ఇరుక్కుపోతున్నాయి ఫ్రెండ్స్ చేపలు. చెత్తకు పట్టేస్తున్నాయి చేపలు. కాయ చిత్రాయి ఫ్రెండ్స్, చూడండి అదిగో చేప శంఖానికి పట్టింది. లేకపోతే చేప లేదు ఫ్రెండ్స్. అర కిలో ఉంటుంది, కిలో ఉంటుంది అనుకుంటా మినిమం. ఇగో చైన్ వేసిందిగా. ఇగో ఫ్రెండ్స్ చేప. డబ్బా తిరిగేది వచ్చిందా? అని కాలేదు అప్పటికి. అయిపోయి ఫ్రెండ్స్. కట్టాకు కట్టాకు ఏమో వేసిందిరా. ఓరే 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 ఓరే, ఆగండి అమ్మా. అది నాలుగు చిత్రాయలు, నాలుగు చిత్రాలు పడ్డాయి, గురకలు పడ్డాయి చిన్నవి. అంటే ఇద్దరం పట్టాము, ఒకళ్ళం కాదు. పివి ఫిషింగ్ ఛానల్ రాంబాబు ఫిషింగ్ ఛానల్ ఇద్దరం కలిసి పెట్టిన చేపలు ఇయ్యే. పడతలేదు చేపలు నదిలో. ఇయ్యే పట్టింది ఫ్రెండ్స్ చేపలు. ఒక కిలో అవుతాయేమో, కిలోన్నర దాకా. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నదిలో చేపలు పడతలేదు, చూశారు కదా, చాలా ఇబ్బందిగా ఉంది. చేప నడవటం అంటే అట్లా నడిచిద్ది చేప. ఫ్రెండ్స్ చూడండి.